9 ఏళ్ళు మనం ఆందోళన చేస్తున్నాం. వేల మంది Contract కార్మికులు బయటపడిపోయారు, వాళ్ళ కుటుంబాలు వీధిని పడుతున్నాయి. కాబట్టి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తిలోను 20 సంవత్సరాల నుంచి, 10 సంవత్సరాల నుంచి, 30 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్న Contract కార్మికుల ఉపాధి కాపాడు కోసం సీఎండీ గారు ముఖ్యమంత్రి మాట్లాడతారు. ముఖ్యమంత్రి గారు కూడా మన కార్మికులు సానుకూలంగా స్పందించి ఆయనకు నిర్ణయం చెప్పి మళ్ళీ అందరినీ విధుల్లో తీసుకునే విధంగా చర్యలు చేపడతారని చెప్పని మనం ఆశించాం. కానీ నిన్న మన సీఎండీ గారు ముఖ్యమంత్రి గారు కలిసే దానిలో మన Contract కార్మికుల ప్రస్తావన రాలేదు. పేపర్లు ఇవాళ వార్తలు చూసాం. పేపర్లు వార్తలు చూస్తే మన Contract కార్మికుల తొలగింపు విషయం కానీ, వీళ్ళ విధుల విషయం కానీ అదేది పేపర్లో కనపడటం లేదు, వీడియోలు కనపడట్లేదు. అంటే మన Contract కార్మికుల విషయం మీద మన సీఎండీ గారు ముఖ్యమంత్రితో మాట్లాడలేదనే విషయం మనకు స్పష్టం అవుతూ ఉంది. రెండోది, ముఖ్యమంత్రి గారు కూడా మన Contract కార్మికుల సమ్మె కోసం కానీ, మన ఉపాధి కోసం కానీ, వీళ్ళు తీసుకోవాలని కానీ ఆయన మాట్లాడిన పరిస్థితి లేదని చెప్పి నిన్న వాతావరణం కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు తెలుస్తుంది రాష్ట్రంలో ఏం జరుగుతుంది, స్టీల్ ప్లాంట్ లో ఏం జరుగుతుంది, Contract ఉపాధి తొలగింపులేంటి, ఇవన్నీ కూడా ఎస్బీఐ ద్వారా మొత్తం సీఎం గారి దృష్టికి సమాచారం వెళ్తుంది. మనం ఆశించాం సీఎం గారు స్పందించి మన సమస్య పరిష్కారం చేస్తారని చెప్పని, కానీ దాని విరుద్ధంగా ఎటువంటి ప్రయత్నం రాలేదు. పైపొచ్చి ఏం చెప్పారంటే సీఎం గారికి 11,640 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చారు. ప్లాంట్ పూర్తి ఉత్పత్తి సామర్థ్యం నడిపించండి, ఎవరైనా ప్లాంట్ నష్టం చేసేలాగుంటే వారు కఠిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన చెప్పారు. ఎవరైనా ప్లాంట్ నష్టం చేస్తుంది Contract కార్మికులా? మనం నష్టం చేస్తున్న ప్లాంట్ ఎవరైనా సరే, ఎవరు నష్టం చేస్తున్నారు ఎవరైనా సరే చెప్పండి, నష్టం చేస్తున్నారు ఎవరైనా సరే ఎవరు తెలియదు.
మా వల్ల ఉపాధి కంపెనీకి సీఎండీ జీతాలు తీసుకుంటున్నారు మా కష్టం వల్ల.
నష్టం ఎలా వస్తుంది? నష్టం ఎందుకు వస్తుందండి? నష్టం రావడం కాదు కేంద్ర ప్రభుత్వం.
ఈ రోజు ఆయన కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి కార్మికులు చెప్తున్నారు మన వాళ్ళు న్యాయబద్ధంగా పద్ధతి ప్రకారం ఏ ఒక్కరు చేసుకొని చెప్తున్నారు. కాబట్టి లోపల కార్మికులు కూడా ఖచ్చితంగా బయటకు రావాలి, వాళ్ళు బయటకు రప్పించాలి. ఎవరు రప్పించాలి? కార్మికుల్ని నాయకులతో పాటు ప్రతి కాంట్రాక్ట్ కార్మికుడు ఆడ మగ తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ చెప్పండి, ఒరే మీరు గడ్డి తింటారా అన్నం తింటున్నారా? మీరు మనుషులా పశువులు చెప్పండి చాలు. మీరు మనుషులా పశువులా అన్నం తింటారా గడ్డి తింటారా? మీరు బయట సమ్మె చేస్తుంటే మీరు లోపలికి వెళ్ళిపోతే నువ్వు సమ్మె విఫలమైతే జీవితాంతం నువ్వు బానిసలుగా ఉంటావు, జీవితాంతం బానిసలుగా ఉంటావు. ఏ హక్కు ఉండదు, ఏ సదుపాయం ఉండదు, మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు. కానీ మొత్తం అందరూ కలిసి సమ్మె చేస్తే, అందరికీ సమ్మె చేస్తే 4 రోజుల మన సమస్య పరిష్కారం అవుతుంది, 4 రోజుల మన సమస్య పరిష్కారం అవుతుంది, 4 రోజుల సమస్య పరిష్కారం అవుతుంది. అందరూ సమ్మె చేస్తే ఖచ్చితంగా దిగి వస్తుంది. ఇప్పటికే డిపార్ట్మెంట్ ఉత్పత్తి సమస్య అవుతుంది. కాబట్టి ఆ విధంగా అందరి కార్మికులకి నచ్చజెప్పి వాళ్ళు చైతన్యవంతం చేసి అందరినీ సంరక్షించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మేము జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలుగా జిల్లాలో అన్ని కార్మిక సంఘాలని, ప్రజా సంఘాలని మేము మనకి మద్దతుగా నిలిపే కార్యక్రమం చేస్తున్నాం. ప్రారంభంలో పోలీస్ డిపార్ట్మెంట్ కొద్దిగా భిన్నంగా వ్యవహరించిన మన పోరాటం న్యాయమైందని చెప్పి వారు కూడా గ్రహించారు, వారు మన సహకారం అందిస్తున్నారు. కాబట్టి శాంతియుతంగా మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడంతో పాటు తొలగించిన కాంట్రాక్ట్ కార్మికుల్లో తీసుకోవడం, భవిష్యత్తులో ఏ ఒక్కరిని తొలగించకుండా స్టీల్ ప్లాంట్ ఏం తయారు చేస్తున్నాం అంటే మట్టి తయారు చేస్తున్నాం. సరే మట్టి తయారు చేస్తున్నావా? ఏం తయారు చేస్తున్నావు? దేశంలోనే ప్రఖ్యాతమైన స్టీల్ తయారు చేస్తావు. చెప్పండి, దేశంలోనే ప్రఖ్యాతమైన స్టీల్ తయారు చేస్తున్నాం. కాబట్టి పాత కార్మికులు మమ్మల్ని కాకుండా మమ్మల్ని తొలగించేసి కొత్త కార్మికులు తీసుకొచ్చేసి ఇతర రాష్ట్ర కార్మికులు తీసుకొచ్చేసి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేయగలరా? చేయగలరా? సాధ్యమా? సాధ్యం కాదు. కాబట్టి మేనేజ్మెంట్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని వ్యవహరించాలి. పాత కార్మికులు కొనసాగితేనే స్టీల్ ప్లాంట్ రాష్ట్రం ఉంటుంది, స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి అవుతుంది, ముందుకెళ్తుంది. కేంద్రం ఆశ్రయిస్తుంది కాబట్టి 3 బస్తాల తలూపి కార్మికులు తొలగిస్తే ఉత్పత్తి నష్టం, స్టీల్ ప్లాంట్ నష్టం చెప్పని చెప్పదలుచుకున్నాం. లోపలికి వెళ్ళి చెప్తున్నాం మనం, లోపలికి వెళ్ళే కార్మికుడికి ప్రమాదం ఎవరు పట్టించుకుంటారంటే ఎస్ఎంఎస్ 2లో ప్రమాదం జరిగింది ఒక కార్మికుడికి 20 తేదీన కాలు లోపల రెండు కాళ్ళు లోపల చనిపోయి ప్రమాదం జరిగి కాలు మొత్తం పాడైపోయి తీసేయాలని చెప్పన్నారు. 6 లక్షల రూపాయలు ఇప్పుడు కేర్ హాస్పిటల్ ఆయన 6 లక్షల రూపాయలు ఈఎస్ఐ టెక్నిషియన్ ఆయన ఈఎస్ఐ కవర్ కాలేదు. 6 లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఖర్చు అయితే వారు ఆవేదన వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ వెళ్ళాడు, నేను 40 ఇస్తున్నాను ముందు. తర్వాత మరి మాట్లాడితే 3 లక్షలు ఒప్పుకున్నాడు. 3 లక్షలు చాలు చెప్పి 6 లక్షలు ఖర్చు అయింది. మిగతా లక్షలు ఎవరు ఇస్తాడండి? యాజమాన్యం చేస్తే పనులు మనుషులు కావాలి, పనులు చేసుకుంటారు. కానీ ప్రమాదం లోపల ప్రమాదం జరిగితే వాళ్ళ సంబంధం లేదు. ఇది యాజమాన్య పరిస్థితి. అందరి ఉపాధిని కాపాడుతాం, కాంట్రాక్ట్ నష్టం చెయ్యం అని చెప్పి ఆ రోజు ప్రకటించారు. కానీ ఈ రోజు మాట ఇచ్చి మనం నష్టం చేసే కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మనం చెప్పదలుచుకున్నాం, ఏం చెప్పి మేనేజ్మెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ చెప్పదలుచుకున్నాం మనం. ఏంటంటే ఏదో ఒక రోజు రెండో పనిచేస్తుండే కాదు, 20 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి ఆ వేడిలోను, ఆ వంటల్లోను, ఆ దుమ్ములోను, ధూళిలోను జీవితాలు నాశనం అయిపోతా ఉన్నాయి.
10-30 సంవత్సరాల నుంచి 5,600 కుటుంబాలు ఈరోజు వీధులు పెట్ట ప్రయత్నం చేస్తే కాంట్రాక్ట్ కార్మికులు ఒక కార్మికుడు కాదు కదా, అవి భార్య పిల్లలు ఉంటారు. ఇప్పటికే 40 సంవత్సరాలు, 50, 60, 55 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ బిడ్డ, చాలా మంది బిడ్డలు వాళ్ళకి ఉద్యోగానికి రాలేదు, సెటిల్ కాలేదు వాళ్ళు, ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు కాలేదు. మరి వాళ్ళ జీవితాలు ఏం కావాలండి? అర్ధాంతరంగా తీసేస్తే వాళ్ళ జీవితాలు ఏం కావాలి? దీని బాధ్యత ప్రభుత్వానికి పడుతున్నాం మనం. అందుకని కాంట్రాక్ట్ కార్మికుల తాలూకా జీవితాల్ని, వారి కుటుంబాల్ని రక్షించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది, ముఖ్యమంత్రి గారి మీద ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి మీద ఉందని చెప్పి మనం చెప్పదలుచుకున్నాం. అది మీరు జోక్యం చేసుకోండి. మీరు జోక్యం చేసుకుంటేనే మీకు అధికారం ఇచ్చాం. మీరు కూడా చెప్పారు, మీరు జోక్యం చేసుకుంటాం, ప్రభుత్వంలో కాపాడుతాం, ఏ ఒక్కరికి అన్యాయం చేయం. 4200 మందిని గుర్తుంచుకోండి మిత్రులారా. 4200 మందిని రాత్రి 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 యాజమాన్యం కాంట్రాక్ట్ కార్మికులు తొలగిస్తే మొత్తం మీరు ఇదే విధంగా ముట్టడి చేశారు. ఆ రోజు ఏం చెప్పారు ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కానీ, ఎంపీ భరత్ కానీ, కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కానీ ఏం చెప్పారు? ఏ ఒక్కరిని తొలగించాం చెప్పారు కదా? చెప్పండి, చెప్పారు కదా? రాని ఖాయం కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రభుత్వ రంగ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కే సొంత ఇచ్చి కేవలం మన visakha ఉక్కు మాత్రమే సొంత ఇవ్వడం లేదు. దానివల్ల ఏమవుతుంది? ప్రతి టన్ను స్టీల్ ఉత్పత్తికి మరి vizagsteel plant 4,000 నుంచి 6,000 రూపాయలు అదనపు ఖర్చు భరించాల్సి వస్తుంది. నష్టాలు కారణం అది. కాబట్టి ఈ నష్టాలు కానటువంటి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి మన ముఖ్యమంత్రి గారు. ఆ తీసుకునే సత్తా ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ రోజు బతికి బట్టకట్టాలంటే, పరిపాలన చేయాలంటే tdp jenasena తాలూకు సపోర్ట్ లేకుండా ఒక్క రోజు కూడా మోడీ ప్రభుత్వం ముందుకెళ్ళలేదు. అంత కీలకమైన పాత్రలో మనం ఈ రోజు రాష్ట్ర ప్రజానీకం ఇక్కడ కూడా ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. కాబట్టి ఈ సానుకూల రాజకీయ అంశాలను ఉపయోగించి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, pawankalyan గారు వీళ్ళిద్దరూ మోడీ గారు ఒత్తిడి తీసుకొచ్చి vizagsteel plant ని ప్రభుత్వం కాపాడే విధంగా, సొంతగా కేటాయించే విధంగా, తొలగించేటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఇటులో తీసుకునే విధంగా, భవిష్యత్తులో ఏ కాంట్రాక్ట్ తొలగించని చెప్పే విధంగా ప్రకటన చేయించాలని చెప్పని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
వినాల్సిందే.
వెయిట్ చేయమంటావు.
అదే సందర్భంలో
అర్ధ రూపాయలు లేక మనం రోడ్డు మీద తిరుగుతున్నాం 2 రోజుల నుంచి.
దానికి సంబంధించి మనకేంటి ఆ వినేదాలను వాళ్ళు చెప్తున్నప్పుడు నిజంగా కాంట్రాక్ట్ కార్మికుల పక్షాన లేకపోతే ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి కార్మికుల పక్షాన వాళ్ళు మాట్లాడుతున్నారా లేదా అన్నది కూడా మనం బేరీ చేసుకోవాలి.
అర్ధ రూపాయలు కూడా లేదురా బాబు. చెప్తాను, ఫోన్ చేస్తాను.
ఇప్పుడే చెప్పారు కూటమి కార్యకర్తలు అంటే నాయకులు ఆ రోజుని ఎన్నికలకు ముందు వచ్చి అనేక హామీలు ఇచ్చారు మనకి. ఇదేమి కొత్తగా ఈరోజు ప్రారంభమైంది కాదు ఈ ఉద్యమం, దేశవ్యాప్తంగా తెలుసు. visakha ఉక్కు పరిరక్షణ కోసం ఇక్కడ శాశ్వత కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు, మిగతా ప్రజానీకం ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా నిర్వహిస్తున్న సంగతి అందరికీ తెలుసు. అందుకనే ఎన్నికలకి ముందు మన మధ్యకు వచ్చి మేము అధికారంలోకి వస్తే ఇది ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తాం, కార్మికులందరికీ ఉపాధి పోనీయకుండా చూస్తామని చెప్పని హామీ ఇచ్చారు.
ఎన్నికలు అయిన తర్వాత ఈ రోజుని ఏమి జరుగుతుందో మనకి తెలుసు. నిన్న మీరు ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులు రెండో విడత కాంట్రాక్ట్ కార్మికులను తొలగించడానికి యాజమాన్యం చేస్తున్న ప్రయత్నాలకు వ్యతిరేకంగా ముట్టడి నిన్న అనుకోని అప్పటికప్పుడు ఇచ్చిన పిలుపు కాదు కదా, ముందే చెప్పారు మేము ముట్టడి చేస్తాం ఈరోజు అని చెప్పని. మరి ఇక్కడ మీ సీఎండి గారు ఎక్కడున్నారు? నిన్న కడప వెళ్ళారు ఆయన మహానాడు దగ్గరికి. ఎందుకు వెళ్ళారు? ఇక్కడ ఆందోళన ప్రారంభమైంది, కాంట్రాక్ట్ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు, ఇది మాకు ఇబ్బంది కలగజేసేటటువంటి ఒక పరిస్థితి ఉంది, కాబట్టి మీ మద్దతు మాకు కావాలి. ఆయన కూడా మాట్లాడారు మన ముఖ్యమంత్రి గారు, మీరు ప్రొడక్షన్ పెంచండి, స్టీల్ ప్లాంట్లో ప్రొడక్షన్కి ఆటంకం కలగజేసే ఏ చర్యలైనా మేము అడ్డుకుంటామని చెప్పని ఆయన మాట్లాడతాడు. ప్రొడక్షన్ తెచ్చేది ఎవరండి? సీఎండి గారు ఇక్కడ కూర్చొని ఆఫీసులో కూర్చొని అక్కడ ఉక్కు ఉత్పత్తి చేస్తాడా, బ్లాస్ట్ ఫర్నేస్ నడుపుతాడా, లేకపోతే ఎస్ఎంఎస్ నడుపుతాడా, ఇంకొక మిల్లు ఇంకొక మిల్లు నడుపుతాడు ఆయన. అందులో పనిచేసే కార్మికులే, అది శాశ్వత కార్మికులతో పాటు ప్రధానంగా ఈరోజు ఉక్కులో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికుల వల్లనే ఉక్కు పరిశ్రమ నడుస్తా ఉంది తప్ప ఇక్కడ సీఎండి గారు లేకపోతే అక్కడ కూర్చున్న ముఖ్యమంత్రి గారు వల్ల నడవట్లా. అదే ఇటువంటిది కాంట్రాక్ట్ కార్మికులు అన్నది ఈ రోజు కొత్తగా వచ్చింది కాదు, ప్రభుత్వ విధానాలే ఈరోజు కాంట్రాక్ట్ కార్మికుల్ని ఈ సంఖ్యలోకి పెంచాయి. నాకు మళ్ళీ ఎవరైనా మన ముఖం చూపిస్తున్నారా మన శిబిరాల దగ్గరికి వచ్చి ఎమ్మెల్యేలు అయ్యారు, మేము శాశ్వత ఉపాధి అవకాశాలు కల్పిస్తాం ఈ పరిశ్రమలోని. అంటే కుటుంబానికి ఒక ఉద్యోగం ఇస్తే మిగతా కుటుంబం ఎలా బతుకుద్ది, అది సరిపోతుంది? అప్పుడు అది కూడా ఇవ్వలే కదా. 8,000 మంది ఆర్ కార్డు హోల్డర్లు ఇప్పటికీ శాశ్వత ఉపాధి పొందకుండా ఇక్కడ ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి వాళ్ళ సమస్యకి ఏం పరిష్కారం చూపించారు? అందులో వాళ్ళే చాలా మంది ఎంప్లాయ్మెంట్ ద్వారా కానీ ఎంప్లాయ్మెంట్ లేకపోయినా కూడా మన పక్కనే కాంట్రాక్ట్ కార్మికులుగా ఉపాధి పొందుతున్న నేపథ్యంలో ఈ రోజుని ఓ 11 మందికి పంపించారు. ఎక్కువ వేతనాలు ఇవ్వాల్సి వస్తుంది, దానివల్ల మా లాభాలు తగ్గిపోతాయని చెప్పని శాశ్వత ఉద్యోగుల నియామకాన్ని నిలుపుదల చేసి కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను పెంచుతా ఉన్నారు. ఈరోజు ఈ పరిశ్రమ కాదు, ఏ పరిశ్రమలోనైనా కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే ఆ పరిశ్రమ నడిచే పరిస్థితే లేదు. దాన్ని గుర్తించాలి పాలకులు. ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు అంటే రోజు కూలి చేసుకునే వాళ్ళ కింద చాలా వాళ్ళని చాలా హీనంగా చూస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి పాలకులు.
కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే కాంట్రాక్ట్ కార్మికులు ఎంత నైపుణ్యం సాధించుకొని 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తూ ప్రతి డిపార్ట్మెంట్ లో బ్లాస్ట్ ఫర్నేస్ నుంచి పూర్తిగా ఫైనల్ ప్రొడక్షన్ వచ్చిన దాకా ప్రతి డిపార్ట్మెంట్ లో వాళ్ళు పనిచేస్తూ అక్కడ ప్రొడక్షన్ తీసుకొని రావడంలో వాళ్ళ కృషి ఎంతైనా ఉంది. మరి అటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని మీరు ఏసీ గదుల్లో కూర్చొని ఒక నిర్ణయం చేసి రేపటి నుంచి మీ పాసులు ఆపేస్తాం, మీకేమి ఇవ్వాల్సిన అవసరం లే, కాంట్రాక్ట్ కార్మికులు కాబట్టి ఆ రోజుతో మీరు చేతులు ఊపుకొని ఇంటికి పోండి అని చెప్పానంటే, ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు బయట ప్రాంతాల నుంచి వలస వచ్చిన వాళ్ళు కాదు, ఇక్కడ ఈ ఉక్కు పరిశ్రమ నిర్మాణం కోసం వారి యొక్క ఆస్తులని దానం చేసినటువంటి వాళ్ళు. ఒక విధంగా ఏమి ఇచ్చారండి? ఎకరం భూమికి ఈరోజు ఏమి చెల్లించారు? ప్రజాప్రతినిధులుగా మూడు ఎన్నికైనటువంటి వాళ్ళ దగ్గర అవసరమైతే దీని మీద మీరు ఏం చెప్తారు అన్నది వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఏం మనకు ప్రతినిధులుగా వెళ్ళారా? ఏం మాట్లాడుతున్నారు చట్టసభల్లో? visakha ఉక్కు పరిరక్షణకి అందులో పనిచేస్తున్నటువంటి శాశ్వత కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ జీవితాలు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించి వీళ్ళు ఏమైనా చట్టసభల్లో పార్లమెంట్ లో కానీ శాసనసభలో కానీ చర్చిస్తా ఉన్నారా? ఎంతసేపు ఇన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇచ్చాం, అన్ని కోట్ల రూపాయలు పెట్టుబడులు ఇచ్చాం, ఇక్కడ అయ్యా పోరాడి సాధించుకున్న visakha ఉక్కును పరిరక్షించండి అని చెప్పని ఇక్కడ అందరూ ఆందోళన చేస్తా ఉంటే ఇదిగో మీకు ఇంకో స్టీల్ ప్లాంట్ ఇచ్చామంటారు. ఇంకో స్టీల్ ప్లాంట్ లోని అందులో ఏమైనా శాశ్వత ఉద్యోగులు ఉంటారా? దానికి ఏమైనా ఒక రక్షణ ఉంటుంది అందులో పనిచేసేటటువంటి ఉద్యోగులకి? ఉన్న ఉద్యోగాలు కాపాడండి అయ్యా అని అంటే ఇంకొక పరిశ్రమ తెచ్చాం. ఇప్పుడు దానికేమో క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తారట కొత్తగా ఇప్పుడు వచ్చే పరిశ్రమ. ఎప్పటి నుంచో ఇక్కడ ఉత్పత్తి సాధిస్తూ ఆందోళన కార్మికులు ఉక్కుని పరిరక్షించాలని చెప్పిన ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని ఆందోళన చేస్తున్న నేపథ్యంలోనే శాశ్వత ఉద్యోగులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కలిపి రికార్డు స్థాయిలో ఉక్కు ఉత్పత్తిని చేసినటువంటి ఘనత, చరిత్ర ఇక్కడ కాంట్రాక్ట్ కార్మికులకి, పర్మనెంట్ ఉద్యోగులకి ఉంది. మరి ఇటువంటి నైపుణ్యం కలిగినటువంటి కార్మికుల్ని అకస్మాత్తుగా రోడ్డును పడేసి, కుటుంబాలను కూడా రోడ్డును పడేసి మీ చావేదో మీరు చావండానంటే అలాగా విని సహించడానికి సిద్ధంగా లేరు. ఏదో తాడో పేడో తేల్చుకోవడానికి వచ్చినటువంటి నేపథ్యంలో మీ యొక్క ఉద్యమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి తరఫున సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో మీరు నడిపేటటువంటి ఏ పోరాటంలోనైనా మేము కూడా భాగస్వాములు అవుతామని, మనం శాంతియుతంగానే చేద్దాం, సరైన పరిష్కారం లభిస్తే సరే సరే, లేని పక్షంలో మనం అవసరం.
Don't forget to like, subscribe and share the videos.